Hi friends, welcome to B R P vlogs triple nine. ఈరోజు నేను మా ఫ్రెండ్ సిస్టర్ వాళ్ళ మ్యారేజ్కి వచ్చినాను. అరేంజ్మెంట్స్ అయితే అదిరిపోయినాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది ఏదో పెద్ద విశాలమైన ప్లేస్లో అరేంజ్మెంట్స్ అన్నీ చేసినారు. వీళ్ళే అంతా సెట్టింగ్ చేసుకున్నారు. ఇక్కడ కళ్యాణ మండపం అలాంటిది ఏం లేదు. ప్లేస్ అయితే బాగుంది, విశాలంగా ఉంది. బాగా టెంట్లు వేసినారు కూర్చునేదానికి కూడా. వంటలు కూడా గుమగుమలాడుతూ ఉన్నాయి. ఏమై వీడియో అన్నా తీసుకుందాం మనమని ఒకసారి అట్లా పోయినాను. చికెన్ కబాబ్ వేయించుతా ఉన్నారు. అబ్బా ఎర్రగా బల వేయించుతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు పెడితే తిందామా అన్నట్టు ఉన్నింది. అంతలోనే అన్ని ఐటమ్స్ని ఒక లుక్ వేద్దామని చెప్పేసి వీడియో తీసిన. ఇది స్వీట్, ఇది పాయసము, రైతా, అబ్బాబాబా, బిర్యానీ. బిర్యానీలో అయితే ముక్కలు వచ్చినాయి నాకు. మంచి మంచి ముక్కలు వేయించినాడు మా ఫ్రెండ్ నాకు. చూపిస్తా చూడండి. అది కూడా ప్లేట్ పెట్టేసినారు, గ్లాస్ వేసినారు, గ్లాస్ నిండా నీళ్ళు పోసేసినారు. కొంచెం రైతా వేసుకున్నాడు, రైతాతో పాటు బిర్యానీ వేసేసి బాజీ ఇంకా కలుపుకొని ఇప్పుడు తింటా అంటే షేర్వాతో అబ్బా సూపర్గా ఉండింది. ఇదో కబాబ్ కూడా వేసినారు చూడండి ముక్కలు. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీ ఇంట్లో కూడా పెళ్ళి ఉంటే పిలవండి. మన ఫ్యామిలీ బీఆర్పీ ఫ్యామిలీకి ప్రతి ఒక్క ఫ్యామిలీకి వద్దాము, వీడియో తీసుకుందాం, అందరికీ షేర్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.